జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సమత్వ బుద్ధి కలిగిన జ్ఞానులు జన్మబంధాలైన జనన మరణ చక్రంలోని కర్మఫలములను విడిచిపెట్టి దుఃఖము లేని మోక్షం పొందుతున్నారు. యథా తే మోహకలీలం బుద్ధిర్వ్యతితరిష్యతి తథా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నీ బుద్ధి మోహమనే ఊబి నుండి బయటపడినప్పుడు నీవు విన్న వినవలసిన ఇహపరలోక భోగములయందు నీకు విరక్తి కలుగుతుంది. శృతి విప్రతిపన్నా తే యథా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః స్తథా యోగమవాప్స్యసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, వేదములయందు చెప్పబడిన కామ్య కర్మలచే ప్రభావితము కాకుండా నీ యొక్క బుద్ధి భగవంతుని యందు స్థిరంగా ఉంచినచో అప్పుడు నీవు యోగమును పొందగలవు.